హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నెయ్యి అండి, నెయ్యి కాసాను అనమాట. లండన్లో అండి ఇది. నేను ఎలా కాసానో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, పూర్తి వీడియో చూడండి. ఎన్నపూస అన్నమాట, అదే బటర్ అంటాం కదా, అవండి. అవి తీసుకొచ్చాను, 8 ప్యాకెట్లు తీసుకొచ్చాను. 6 వేసాను అన్నమాట. కనుమయి ఉంచాను మీకు చూపించడానికని. ఫస్ట్ వేసాను అన్నమాట. వేసిన తర్వాత గుర్తొచ్చింది వీడియో చేద్దాము, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి. కొన్ని ఏరియాలో కొన్ని రకాలుగా చేస్తారన్నమాట. నాకు మా మేడం చెప్పినట్టయితే నేను ఇలా చేస్తాను. ఇవి చిన్న మంట మీదే పెట్టాలండి, నేను అదే చెప్తున్నాను మీకు. బాగా చిన్న మంట మీద మరిగించాలి, లేదంటే ఎన్నపూస కదా, పాలు ఉంటాయి కదా, అది కిందకి వెళ్ళిపోయి మాడిపోయి స్మెల్ వచ్చేద్ది అనమాట. మళ్ళీ నెయ్యి పాడైపోద్ది. అదే చెప్తున్నాను అనమాట మీకు. మాదైతే కొంచెం కొంచెం కరుగుతుంది అది. ఇలాగ వీటికి ఏం కావాలో చెప్తాను. ఇవండి బియ్యం అండి, సోంపు, కొంచెం ధనియాలు, గోధుమలు ఉంటాయి కదా, కొంచెం గోధుమలు అన్నమాట. అవి క్లియర్గా చూపిస్తున్నాను. అన్నీ కొంచెం కొంచెం స్పూన్ అండి, చిన్న స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూను అదన్నమాట. రైస్ తినే స్పూన్ అయితే కాదండి. ఆ 3 టీ స్పూన్తో తీసుకుంటే సరిపోద్ది. అవి కొంచెం దూరగా వేపిన తర్వాత స్మెల్ వస్తే చాలండి. తర్వాత సందికాయలు దంచటమే. నేను సందికాయలు అంటానండి దాన్ని, వేరేగా ఏమంటారు నాకైతే తెలీదు, అరబీలో కూడా తెలీదు. నేనైతే అందులో దంచుతాను అన్నమాట. కొంచెం స్మెల్ వస్తే చాలండి, లేదంటే అది ఇది కలిపి మాడిపోయిందంటే స్మెల్ బాగోదు, కలర్ కూడా మారిపోద్ది అన్నమాట. సరేనా? ఇవైతే వేపుతారంటే ఇప్పుడు వేపిన తర్వాత దంచి చూపిస్తాను మీకు. ఇలాగ నెయ్యి ఎలా అయిందో చూడండి. చిన్న మంట మూల ఇంకా కరగలేదు. ఇది కరిగినప్పటికీ నాకైతే నైట్ చాలా టైం పట్టిందండి, ఎందుకంటే స్లోగా మరగాలి కాబట్టి. మళ్ళీ దానిపైన ఇప్పుడు పాల మేగడలా వచ్చింది కదా, పైన మేగడ కాదులే మడ్డు అన్నమాట. ఆ మడ్డు మళ్ళీ చికెన్తో తీయాలి. అవన్నీ సపరేట్ చేసుకున్న టైం పట్టింది నాకు. అదిగోండి తీసాను. అదిగో పైన వైట్ కలర్ వచ్చేసింది కదా, అంతా తీసేయాలి. చికెన్తో అయితే తీసి పక్కన పెట్టాను. ఇవైతే వేపేసి, వేపేయడం అంటే మరీ ఎక్కువ కదండి, కచ్చాపిచ్చాగా దంచాను అన్నమాట. కచ్చాపిచ్చా దంచి అందులో వేసేసిన తర్వాత కొంచెం ఒక 10 నిమిషాలు అనమాట అది మంట ఉంచాలి. ఇవి వేసిన తర్వాత ఇది కరెంటు పొయ్యి మూలండి నేను 6 నెంబర్ చూపిస్తున్నాను. అదే మన గ్యాస్ పొయ్యి అయితే మాత్రం బాగా చిన్న మంట పెట్టాలి. ఇది వచ్చేసండి ఖర్జూరం అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. మా మేడం అయితే ఎవరికి చెప్పకు అని చెప్పారు. నేను ఏకంగా వీడియోనే తీసుకున్నాను. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఖర్జూరం వేస్తే. పసుపు అండి ఇది టేస్ట్కి ప్లస్ కలర్కి అన్నమాట. మీరు ఇలా ట్రై చేసి చూడండి, పూర్తి వీడియో చూసి మీరు ట్రై చేయండి, మీకు బాగా అర్థమవుతుంది. అందులో అంత గందరగోళంగా ఏమీ లేదు, చూసి ట్రై చేయండి. ఇదిగోండి చిన్న మంట మీద కొంచెం కొంచెం బాయిలింగ్ వస్తుంది. అదే పెద్ద మంట పెడితే మొత్తం పొంగు పైకి వచ్చేద్ది అనమాట. తెలియదు ఏముంది, పాలు ఎలా పొంగుతే అలా పొంగిపోద్ది. అంగండి అలా వచ్చిద్ది అనమాట. అదే మన ఇంటికాడ నీలాగే వచ్చిద్ది. ఇక్కడ ఏంటంటే మనం పసుపు వేసుకోము కాబట్టి మనం కూడా సింపుల్గా మరగబెట్టేసుకుని న్యాచురల్గా ఉంచుతాం. ఇలా అలా కాదు కదా, ఇలా ప్రకారం మనం చేయాలి కాబట్టి నేను అప్పుడు చేసేది మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది నైట్ అండి, పొద్దుట అది కొంచెం తేరిన తర్వాత కూడా వీలు కుదిరితే వీడియో పెడతాను మీకోసమైనా సరే. ఇవాళ నైట్ ఆఫ్ చేసి పొద్దుటికండి. ఇందులో కూడా నెయ్యి వేసే వండాలని చూపిస్తున్నాను మీకు. అది అస్సు వండుతున్నానండి పక్కనే. అస్సు అంటే బాలింతరాలు తింటారనమాట అరబ్బులు. ఫుల్ వీడియో కూడా కావాలంటే అందులోనే ఉంది, వీడియోలో చూడండి, ఛానల్లో ఉంది. ఇదిగోండి మీకు అదే పదే పది సార్లు చూపిస్తున్నాను డబ్బా. చాలా సార్లు చేశాను నేను వచ్చిన 6 నెలల్లో ఒక 10-15 సార్లు చేసే ఉంటాను నేను. ఒకసారి చూడండి, నైట్ అంతా ఉంచేసాను. ఇదిగోండి ఫైనల్ అయితే ఇలా వచ్చిద్ది. దీన్ని వడపట్టుకుని డబ్బాలో స్టోర్ చేసుకోవడమే. ఛానల్ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. ఇదిగోండి నాకు అయితే ఎంత మరగపడితే ఇది వచ్చింది. మీరు కూడా తెలియని వాళ్ళు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.